చాలామంది విధిని మార్చగలమని భ్రమిస్తారు. తాము ఏది అనుకుంటే అదే నడుస్తుందని కలలు కంటారు. కానీ చివరిగా అవన్నీ కల్లలు అని ప్రూవ్ అవుతుంది. పైనుంచి ఒక బిగ్ బాస్ మానవ ప్రపంచాన్ని ఆపరేట్ చేస్తుంటాడు. అతడి ఆశీర్వాదం లేనిదే మోక్షం దక్కదని ఆధ్యాత్మిక గురువులు, భక్తులు చెబుతుంటారు. అయితే విధిని సైతం మార్చాలని ప్రయత్నించే దురంధరులకు ఈ సంఘంలో కొదవేమీ లేదు. కానీ అంతిమంగా ప్రతి దురంధరుడు ఒక నిజం తెలుసుకుంటాడు. ఆ తర్వాత గౌతమ బుద్ధుడిలా మారతాడు. జైనుడిలా వెజిటేరియన్ మాత్రమే తింటాడు. ఇప్పుడు ఇదే కేటగిరీలో కర్మ సిద్ధాంతాన్ని నమ్మే ఒక Tollywood హీరోయిన్ చెప్పిన విషయాలు ఆశ్చర్యపరిచాయి. తాను కర్మ ప్రిన్సిపల్ని నమ్ముతానని, కర్మ సిద్ధాంతాన్ని నమ్మేప్పుడు ఖచ్చితంగా జ్యోతిష్య శాస్త్రాన్ని, Numerology ని కూడా నమ్ముతానని చెప్పింది. అయితే చాలా చిన్న వయసులో ఇలాంటి ఒక గొప్ప విషయాన్ని ఆకలింపు చేసుకున్న ఆ యువనటి ఎవరో తెలుసా? నిస్సందేహంగా Nidhi Agarwal. ఉత్తరాది అమ్మాయి. Tollywood లో అక్కినేని హీరోలతో కెరీర్ ప్రారంభించి చాలా దూరం ప్రయాణించింది. ఇప్పుడు ఈ బ్యూటీ పవర్ స్టార్ Pawan Kalyan సరసన Hari Hara Veera Mallu చిత్రంలో నటించింది. వీరమల్లు ఈ నెల 24న థియేట్రికల్గా విడుదలవుతున్న సంగతి తెలిసిందే. తాజా ఇంటర్వ్యూలో తాను కర్మ ప్రిన్సిపల్ని అనుసరిస్తానని హోస్ట్తో వెల్లడించింది. తినే ఆహారంలోనూ వెజిటేరియన్కి, నార్థర్న్ డిషెస్కి ప్రాధాన్యత ఉంటుందని తెలిపింది. అలాగే తన పేరులో అక్షరాలను Numerology ప్రకారం ఎంపిక చేసుకున్నానని కూడా నిధి వెల్లడించింది. ఇక నిధి వర్కవుట్లు, ఆహార అలవాట్లు తనలో మెరుపులకు కారణం. నియమ నిష్ఠలతో జీవనం సాగిస్తుంది గనుకనే నిధి అంత బ్యూటిఫుల్ లుక్స్తో అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. బాలీవుడ్లో హేమమాలిని, ఆమె కుమార్తెలు మీరా రాజ్పుత్, అనుష్క శర్మ, విరాట్ కోహ్లీ సహా చాలామంది కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతారు. సంఘంలో మెజారిటీ మేధోవర్గాలు భగవద్గీతను అనుసరిస్తున్నారు.